అందరికీ నమస్కారం అండి. తెలుగుదేశం జనసేన బీజేపీ kutami ఘన విజయం సాధించింది. మేము ముందు నుండి చెప్తున్నట్టుగానే తెలుగుదేశం పార్టీని ప్రజలు ఆదరించారు. రాష్ట్ర ప్రజల భవిష్యత్తు chandrababu నాయుడు గారికి పట్టం కట్టారు. జగన్మోహన్ రెడ్డి గత 5 ఏళ్లలో చేస్తున్న అరాచకం, అవినీతి, అన్యాయం రాష్ట్ర ప్రజలు తిరగబడ్డారు. జగన్మోహన్ రెడ్డి తన బాబాయిని గొడ్డలు పోటేస్తే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఓటుపోటు ద్వారా జగన్మోహన్ రెడ్డిని సర్వనాశనం చేశారు. జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఒక్క అవకాశం అని అధికారంలోకి వచ్చావు. ఇక ఇదే నీకు చిట్ట చివరి అవకాశం, ఇక లేదు. నీకు మొన్న ఇచ్చారు అవకాశం, ఇక ముందు ముందు నువ్వు రాజకీయాలకు కూడా పనికిరావు. ఎందుకంటే నువ్వు రాజకీయాల్లో చెల్లని నాణెమని ప్రజలకు అర్థమైంది. ఈ విజయం చూస్తే వన్ సైడ్ kutami విజయం ఇది. నువ్వు ఎన్ని కపట నాటకాలు వేసి నా వాళ్ళు నా వాళ్ళు అని నువ్వు ఎన్ని బీరాలు పలికినా సరే ప్రజలు నిన్ను మట్టి కరిపించారు, నిన్ను పాతాళంలో తొక్కేశారు జగన్మోహన్ రెడ్డి. ఇక నువ్వు లేవాలంటే నువ్వు కాదు కదా, నీ తాతలు దిగొచ్చినా సరే నువ్వు రాష్ట్రంలో లేచే పరిస్థితి లేదు. ప్రజలకు కావాల్సింది అభివృద్ధి, సంక్షేమం గాని నీలాగా రాష్ట్రాన్ని దోచుకుని అప్పులు తీసుకొచ్చి సంక్షేమం కాదు జగన్మోహన్ రెడ్డి. ఆంధ్ర రాష్ట్ర ప్రజల భవిష్యత్తు chandrababu నాయుడు గారికి పట్టం కట్టారు. రేపొద్దున chandrababu నాయుడు గారి సారథ్యంలో ఆంధ్రప్రదేశ్ వెలగబోతుంది, గుర్తుపెట్టుకో. నీలాంటి అక్రమార్కుడు ఉండాల్సింది జైల్లో, రాష్ట్రంలో కాదు. ఇది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల, ప్రజల, రాష్ట్ర ప్రజల విజయం ఇది.